Hello, welcome to Shanti home maker. ఇది అందరికీ తెలిసిందేనండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించి చేసుకునే ఈజీ రెసిపీ మజ్జిగ చారు. ఈ మజ్జిగ చారుకి కప్పు పెరుగు తీసుకొని, ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మజ్జిగ చారుకి పెరుగు ఎప్పుడు కమ్మగా ఉండకూడదు, కొద్దిగా పుల్లగా ఉంటేనే మజ్జిగ చారు టేస్ట్గా ఉంటుంది. ఇది కవ్వంతో బాగా చిలుక్కోవాలి. ఈ చిలికినప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా గిలక్కొట్టుకోవాలి. ఇలా గిలక్కొట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా వాము, ఇందులోనే 2 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని 1 ఇంచ్ అల్లం ముక్క సన్నగా తురుముకొని వేసుకొని హాఫ్ క్యారెట్ని కూడా సన్నగా తురుముకొని వేసుకొని ఇవంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ పెరుగులో వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇంతేనండి, మజ్జిగ చారు రెడీ అయింది. చిట్కా ఏమిటంటే పచ్చిమిరపకాయలు చక్కగా లాస్ట్లో వేసుకుంటే మజ్జిగలో ఊరి చాలా రుచిగా ఉంటాయి. ఈ మజ్జిగ చారు చక్కగా చక్కగా అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ పొటాటో ఫ్రై, ముద్దపప్పు, గుత్తి వంకాయ, ఇలా ఏ కూర చేసినా సూపర్ కాంబినేషన్ మజ్జిగ చారుకి. ఈ మజ్జిగ చారులో ఒక 4 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించుకోవడం కన్నా ఇలా పచ్చిగా ఉన్నప్పుడే మజ్జిగలో కలుపుకుంటే ఆ పులుపంతా ఈ పచ్చిమిరపకాయలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. లాస్ట్లో మజ్జిగ చారుకు మరింత ఫ్లేవర్నిచ్చే కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఇందులో ఊరమిరపకాయలు వేయించుకొని ఈ కాంబినేషన్లో తిన్న సూపర్.